ఓకే, ఇలా రాష్ట్రంలో ప్రజలు సంక్రాంతికి ఏ విధంగా వస్తారో హైదరాబాద్కి అంతకన్నా రెట్టింపు ఉత్సాహంతో, కసితో రెండింతలు ఎక్కువ మంది హైదరాబాద్ కానీ, మెడ్రాస్ కానీ, బెంగళూరు కానీ, మరి వైజాగ్ నుంచి ఈ జిల్లాలకు కానీ, అట్లాగే ఇతర బాంబే నుంచి కానీ, ఇతర దేశాల్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు కూడా చాలామంది బాగా వచ్చి ఏమైనా సరే ఎన్నికల్లో మేము ఓటు వేయాలి అనేటువంటి మరి ఖచ్చితమైన అభిప్రాయంతో వచ్చి కసిగా ఓటేశారు. ఈ కసిగా ఓటేయటానికి కారణం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మారాలి, ఈ ప్రభుత్వం వల్ల ఈ రాష్ట్రం అభివృద్ధి చెందలేదు, మనకి సరైన రాజధాని లేదు, హైదరాబాద్ చూస్తుంటే మనకి బాధ వేస్తుంది, ఆ విధమైన రాజధాని మనం ఎప్పుడు కట్టుకుంటామని అనేటువంటి బాధతో కూడా చాలామంది వచ్చి ఇవాళ కసిగా ఈ ప్రభుత్వాన్ని పారదోలటానికి కంకణం కట్టుకుని ఇవాళ కూటమి ప్రభుత్వానికి మరి వచ్చిన వాళ్ళల్లో నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ కూటమికి ఓటేశారు. చాలా సంతోషదాయకం. ప్రజలు కూడా అన్ని వర్గాలు కూడా ఇవాళ ప్రభుత్వం మారాలనేటువంటి రైతులు కానివ్వండి, ఎంప్లాయీస్ కానివ్వండి, చదువుకున్న వాళ్ళు కానివ్వండి, ఎవరైనా కానీ ఆఖరికి పథకాలు తీసుకుంటున్న వాళ్ళు కూడా మా డబ్బు మాకు ఇస్తున్నారు తప్పితే మేము ఎక్కడో ఎవరు కొంత డబ్బు ఇవ్వటం లేదు కనుక ఇవాళ అభివృద్ధి కూడా జరగాలి కనుక అభివృద్ధి జరగలేదు కనుక ఒక పోలవరం కానీ ఒక రాజధాని కానీ ఇటువంటి ఎక్కడా మరి ఐదు సంవత్సరాల్లో ఒక అడుగు కూడా ముందుకు వేయలేదు కనుక అభివృద్ధి జరగాలంటే కూటమి ప్రభుత్వమే ముందుకు రావాలి, ఈ ఎన్నికల్లో గెలవాలి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం మళ్ళీ ముందుకు వెళ్ళాలి, మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో మరి కూటమి ప్రభుత్వం మంచి పరిపాలన అందించాలి అనేటువంటి ఉద్దేశంతో ఇవాళ మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా కూటమికి మంచి మెజారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో నాకు తెలిసి నూట ముప్పై సీట్లకి ఎక్కడా తగ్గకుండా ఇంకా పైనే పెంచే వస్తాయని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ విధమైనటువంటి మరి పోలింగ్ సరళం చూస్తుంటే ఆ విధంగా ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా ఆ విధంగా రాయలసీమ కానీ, ఉత్తరాంధ్ర కానీ, మన సర్కారు ఈ జిల్లాలు కానీ ఇవన్నీ కూడా మరి ఆ విధమైన పోలింగ్ జరిగింది. అభ్యర్థి ఎవరనేది కూడా కాకుండా కొన్ని చోట్ల మేము ఈ ఎన్నికల్లో ఈ ప్రభుత్వాన్ని ఆరదోలి ప్రస్తుత ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కొత్త ప్రభుత్వం రావాలి అనేటువంటి ఉద్దేశంతో ఓటు వేశారు.